ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సౌత్ ఆఫ్రికా మన ఇండియన్ సాయిల్లో టెస్ట్ సిరీస్ గెలిచింది. ప్లేయర్ ఆఫ్ the సిరీస్ ఎవరు అనుకుంటున్నారు? సైమన్ హార్మర్. సెవెంటీన్ వికెట్స్ తీసుకున్నాడు త్రూ అవుట్ the series. మన టీమిండియా సిరీస్ని కోల్పోవడానికి రీజన్స్ ఏంటి? Gautam Gambhir after the match press కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడాడు? ఎవ్రీథింగ్ డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. Hello guys, welcome to my channel. నేను మీ వినోద్. మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము వీడియో పెట్టి పెట్టగానే మీకు వచ్చేస్తుంది. సౌత్ ఆఫ్రికా అప్పుడెప్పుడో టూ థౌజండ్లో క్రోన్జే క్యాప్టెన్సీలో మన టీమిండియాని మన ఇండియాలోనే వచ్చి ఓడించింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బవుమా క్యాప్టెన్సీలో మన టీమిండియాని వైట్ వాష్ చేసింది. South Africa throughout the series అద్భుతంగా పర్ఫామ్ చేశారు. కెప్టెన్ బవుమా అయితే అద్భుతమైన లీడ్ చేశాడు అనే చెప్పాలి. ఎప్పుడు ఏ బౌలర్ని వేయించాలి, ఎప్పుడు ఎలాంటి ఫీల్డ్ సెట్ పెట్టాలి అని అద్భుతంగా చేశాడు అనే చెప్పాలి. బవుమా కెప్టెన్సీలో ఇప్పటిదాకా ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు సౌత్ ఆఫ్రికా. ట్వెల్వ్ మ్యాచెస్కి కెప్టెన్గా చేస్తే లెవెన్ మ్యాచెస్ గెలిచారు, ఒక్క మ్యాచ్ మాత్రమే డ్రా చేశారు. మనందరికీ తెలుసు సైమన్ హార్మర్ మన టీమిండియా బ్యాటర్స్కి ఖచ్చితంగా థ్రెట్ అవుతాడు అనేసి. ఎందుకంటే డొమెస్టిక్లో థౌజండ్ వికెట్స్ తీసుకున్నాడు, అలానే పర్ఫామ్ చేశాడు throughout the series. Seventeen wickets తీసుకున్నాడు. ప్రతి ఒక్క మ్యాచ్లో ప్రతి ఒక్క ఇన్నింగ్స్లో అద్భుతమైన బౌలింగ్ చేశాడు. నెక్స్ట్ మార్కో యాన్సన్ ఇప్పుడున్న ఆల్రౌండర్స్లో one of the best allrounder అనే చెప్పాలి. త్రూ అవుట్ the సిరీస్ మంచిగానే బౌలింగ్ చేసిండు, బ్యాటింగ్లో కూడా కాంట్రిబ్యూషన్ చేసిండు. సెకండ్ టెస్ట్ మ్యాచ్లో అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో నైంటీ త్రీ రన్స్ చేశాడు, సిక్స్ వికెట్స్ తీసుకున్నాడు, అద్భుతంగా బౌలింగ్ చేశాడు, అద్భుతమైన బ్యాటింగ్ కూడా చేశాడు. One of the best allrounder అనే చెప్పాలి. ఎయిడెన్ మార్క్రమ్ ఒకే టెస్ట్ మ్యాచ్లో నైన్ క్యాచెస్ తీసుకున్నాడు. ఇప్పటిదాకా ఎవ్వరు కూడా అన్ని క్యాచెస్ ఒకే టెస్ట్ మ్యాచ్లో తీసుకోలేదు. ఇంతకుముందు రహానే ఒకే టెస్ట్ మ్యాచ్లో ఎయిట్ క్యాచెస్ అయితే తీసుకున్నాడు. ఆ రికార్డ్ని ఎయిడెన్ మార్క్రమ్ చెరిపేశాడు అనే చెప్పాలి. Next Muthusamy, one of the best allrounder. First మ్యాచ్లో అవకాశం రాలేదు, సెకండ్ మ్యాచ్లో ఛాన్స్ వచ్చింది, అద్భుతంగా గ్రాబ్ చేసిండు, అద్భుతమైన బ్యాటింగ్ చేసి మేడ్ ఇన్ సెంచురీ చేసిండు. ఈవెన్ ట్రిస్టన్ స్టబ్స్ కూడా సెకండ్ ఇన్నింగ్స్లో నైంటీ ప్లస్ రన్స్ చేశాడు. ఒక్క రన్ కాకుండా ప్రతి ఒక్క ప్లేయర్ సౌత్ ఆఫ్రికా తరపున అద్భుతమైన బ్యాటింగ్ మరియు బౌలింగ్ పర్ఫార్మెన్స్తో మన టీమిండియాని వైట్ వాష్ చేశారు. అసలు మన టీమిండియా ఓడిపోవడానికి రీజన్స్ ఏంటి? ఫస్ట్ వన్ వచ్చేసి సెలెక్టర్స్. ఐపీఎల్లో అయితే ఎవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళని డైరెక్ట్ టెస్ట్ క్రికెట్కి సెలెక్ట్ చేస్తున్నారు. వైట్ బాల్ క్రికెట్కి అయితే ఓకే, కాకపోతే test cricket completely different. Test క్రికెట్లో బాగా పర్ఫామ్ చేయాలంటే డొమెస్టిక్లో మంచిగా పర్ఫామ్ చేస్తున్న సర్ఫరాజ్ ఖాన్, కరుణ్ నాయర్, అభిమన్యు ఈశ్వరన్. సర్ఫరాజ్ ఖాన్ అయితే సిక్స్టీ ప్లస్ ఆవరేజ్ పెట్టుకున్నాడు డొమెస్టిక్లో, కానీ సెలెక్ట్ చేయట్లేదు. నెక్స్ట్ కరుణ్ నాయర్, నిజమే ఇంగ్లాండ్ సిరీస్లో మంచిగా పర్ఫామ్ చేయలేదు, కాకపోతే ఇండియాలో ఖచ్చితంగా పర్ఫామ్ చేసేవాడు.
ఎందుకంటే స్వీప్ మరియు రివర్స్ స్వీప్ అద్భుతంగా ఆడతాడు. స్పిన్నర్స్ని కూడా మంచిగానే ట్యాకల్ చేస్తాడు. నెక్స్ట్ అభిమన్యు ఈశ్వరన్. టీంకి అయితే సెలెక్ట్ చేస్తూనే ఉన్నారు టూ ఇయర్స్ నుంచి. కాకపోతే ఇప్పటిదాకా ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. అవకాశం ఇస్తేనే కదా ప్లేయర్స్ ఎలా ఆడతారో, ఎలా పర్ఫామ్ చేస్తారో అనేది తెలిసేది. నెక్స్ట్ రీజన్, పిచ్ని కరెక్ట్గా రీడ్ చేయలేకపోవడం. మన ఇండియాకి కంపేర్ చేస్తే సౌత్ ఆఫ్రికా అద్భుతంగా పిచ్ని రీడ్ చేశారు అనే చెప్పాలి. మన టీం ఇండియా పిచ్ని రీడ్ చేయడంలో ఎక్కడో వెనుకపడింది. సౌత్ ఆఫ్రికా ఏ పిచ్లో ఎలాంటి ప్లేయర్స్ని ఆడించాలి, ఎలా ఆడాలి అని ముందుగానే ప్రాక్టీస్ చేసుకొని అద్భుతంగా పిచ్ని కూడా రీడ్ చేశారు. కాకపోతే మన ఇండియా నెగ్లెక్ట్ చేశారు అనే చెప్పాలి పిచ్ రీడింగ్లో కూడా. నెక్స్ట్ రీజన్, ప్లేయర్స్కి లాంగ్ రన్ ఇవ్వకపోవడం. అట్లీస్ట్ ఒక ప్లేయర్ తను ప్రూవ్ చేసుకోవాలంటే ten to fifteen matches test matches ఆడితే ఖచ్చితంగా తను ప్రూవ్ చేసుకోగలడు. అలాంటి అవకాశం ఇవ్వట్లేదు. ఒక మ్యాచ్ ఆడలేదంటే నెక్స్ట్ మ్యాచ్ తీసేస్తున్నారు. ప్లేయర్స్కి అవకాశం ఇస్తేనే కదా తెలుస్తుంది ఎలా ప్లే చేస్తారు అనేసి. నెక్స్ట్ రీజన్, ఆల్రౌండర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం. ఓకే నిజమే, వైట్ బాల్ క్రికెట్లో అయితే ఆల్రౌండర్స్ కావాలి. కాకపోతే టెస్ట్లో మ్యాచ్లు గెలవాలంటే స్పెషలిస్ట్ కావాలి, ఆల్రౌండర్స్ కాదు. నెక్స్ట్ రీజన్ ఏంటంటే గంభీర్ కోచింగ్. వైట్ బాల్ క్రికెట్లో గంభీర్ బాగానే కోచ్ చేస్తున్నాడు, టీమిండియాని కూడా బాగానే లీడ్ చేస్తున్నాడు యాజ్ ఏ కోచ్గా. కాకపోతే టెస్ట్ క్రికెట్కి వచ్చేసరికి ఎక్కడో తను మంచిగా రీడ్ చేయట్లేదు పిచ్చెస్, ప్లేయర్స్ని కరెక్ట్గా పిక్ చేయట్లేదు, కెప్టెన్తో సరిగ్గా మాట్లాడట్లేదు అనిపిస్తుంది. మ్యాచ్ అయిన తర్వాత గంభీర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడుతున్నాడో ఎవ్వరికి కూడా అర్థమవట్లేదు. మొన్న ఆస్ట్రేలియాలో జరిగిన టెస్ట్ సిరీస్ ఓడిపోయినప్పుడు ఏమన్నాడంటే, నేను సూపర్ స్టార్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయను, యంగ్ స్టార్స్ మీద ఫోకస్ చేశాను, టీంని బిల్డ్ చేశాను అని అన్నాడు. ఇప్పుడేమంటున్నాడంటే ఇది ఇన్ఎక్స్పీరియన్స్ టీం, ఇంకా పోవాలి, ఇప్పుడిప్పుడే లర్నింగ్ చేస్తున్నారు అని అయితే చెప్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిపించింది నేనేం చెప్తున్నాడు గంభీర్. ఆల్రెడీ రోహిత్ శర్మ చెప్పాడు, రాహుల్ ద్రవిడ్ మంచిగా టీంని బిల్డ్ చేశాడు, అందుకే మేము ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచాము అనేసి. నెక్స్ట్ ఏషియా కప్ని కూడా నేనే గెలిపించింది అనేసి అయితే క్రెడిట్ తీసుకుంటున్నాడు. ఏషియా కప్లో ఎలాంటి టీమ్స్ వస్తాయో మనందరికీ తెలుసు. ఆస్ట్రేలియా ఆడదు, న్యూజిలాండ్ ఆడదు, సౌత్ ఆఫ్రికా రాదు, ఇంగ్లాండ్ రాదు. మన ఇండియన్ టీం మాత్రమే ఏషియా కప్లో one of the strongest team. ఇంకెవ్వరు కూడా అంత మంచిగా పర్ఫామ్ చేయట్లేదు. అసలు దీన్ని ఎలా తీసుకుంటాడో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటిదాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి thank you so much. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వ్యూ చేస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి thank you thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడిప్పుడే బేబీ స్టెప్స్ వేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు కనుక మన వీడియోస్ని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మేము వీడియో పెట్టగానే మీకు వచ్చేస్తుంది. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. Bye bye.